చిన్నరావులపల్లి గ్రామ అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు, అవ్వలకు, తాతలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను. నా చిన్నరావులపల్లి ప్రజలే నా బలం, నా బలగం. అత్యధిక మెజార్టీతో కత్తెర గుర్తుపై వేసి నన్ను గెలిపించాలని మనవి చేసుకుంటున్నాను. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నా మంచితనాన్ని నన్ను గుర్తించి అత్యధిక మెజార్టీతో కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనవి చేసుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే శ్రీకాంత్ నాయకత్వం, శ్రీకాంత్ నాయకత్వం.
నిలబడు, నిలబడు, నిలబడు. కత్తెర గుర్తు గుర్తు పెట్టుకో అంతే.
శ్రీకాంత్ అన్న వ్యక్తి మా ఊరు బిడ్డ, ఒక రైతు బిడ్డ. ఆ రైతు బిడ్డ తెలియని పార్టీలో లేనప్పుడు అయినా జిట్టా బాలకృష్ణతోటి అన్ని ఉద్యమం చేసిండు. అన్ని ఆ కష్టాలు బాధలు అన్నీ అనుభవించిండు. జిట్టా బాలకృష్ణతోటి ఉండి ఎన్నో బాధలు ఎదుర్కొండు. ఎదుర్కొని ఇలా అంతా ఉన్నా కూడా ఆయన వాడుగా లేకున్నా ఏది లేకున్నా ఆయన కష్టపడి ప్రతి మనిషికి కష్టం వచ్చిన పండుగలైనా పబ్బాలైనా ఏ దానికైనా వెనకాడుగు వేయలే, అందరికీ సాయం చేసిండు. ఖచ్చితంగా ఈ టీఆర్ఎస్ మా శ్రీకాంత్, కొమ్రే శ్రీకాంత్ అందరం మహిళలమంతా సపోర్ట్ చేస్తున్నాము. కత్తెర గుర్తు ఆయన గుర్తు, ఆయన ఖచ్చితంగా గెలిపిస్తాము. మేమందరం కలిసి మహిళలు మొత్తం భారీ మెజారిటీతోటి శ్రీకాంత్ను గెలిపిస్తాము. నేను చెప్తా, చెప్పు. ఆ గ్రామంలో ఏ సమస్యలున్నా ఏ బాధలున్నా మేము ఆయనతోటి గెలిపించుకొని ఆయనతోటి పనులు చేసుకుంటాము. ఫుల్ మెజారిటీతోటి మేము మహిళల మొత్తం గెలిపిస్తాం. గుర్తుకే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు,
సరే సార్.
స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి కొమ్రే శ్రీకాంత్ గారు, మరి వార్డు సభ్యులు మద్దూరు కవిత, మద్దూరు మహేష్ రెండు వార్డులకు సంబంధించి ఈ ఎస్సీ కాలనీలో ప్రచారంలో భాగంగా ఈరోజు మన కాలనీకి కావాల్సిన అభివృద్ధి పనులలో కొన్ని వాగ్దానాలు తీసుకొని ఆ వాగ్దానాలను నెరవేర్చే విధంగా ముందుండి మేము నడిపిస్తామని ఇక్కడ ఉన్న బస్తీ వాసులందరికీ, నా మాదిగ సోదరులకు, అమ్మలకు, అక్కలకు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని శ్రీకాంత్కు మన ఓటు రూపకంగా చూపించి ఆ ఓటు బ్యాంకును రేపు డబ్బులు ఇప్పినప్పుడు ఓన్లీ కత్తెర గుర్తు బయటపడేటట్టుగా మన అందరిది ప్రయత్నం ఉండాలని, అందులో భాగంగా ఆయన చెప్పిన మాటలను కానీ ఆయన ఇచ్చిన మా వాగ్దానాలను కానీ నెరవేర్చే విధంగా ఎప్పటికీ మనం వెంబడి ఆ దగ్గరుండి ఆ పనులు చేపిస్తామని తెలుసు. మీకు కూడా ఇప్పుడు ఉన్న ఈ కిందాలకట్టు నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు అటువంటి ఆ గుట్టలలో కనీసం మనిషి నడిచే పరిస్థితి లేదు, సైకిల్ పోకుండా. కానీ ఆ సీసీ రోడ్లు వేయించి దగ్గరుండి కొట్లాడి ఆ స్తంభాల లైన్ కాడికి వెళ్ళి సీసీ రోడ్లు కూడా వేసినాం. ఇక్కడ ఉన్న ఆ బస్తీ వాసులు అందరు ఎవరిని అడిగినా చెప్తారు అది ఎవరి పీరియడ్లో అయింది అనేది. అలాంటి పని చేపించే మనస్తత్వం మనకుంది. ఉద్యమంలో కానీ ఆ రోజు జిట్ట బాలకృష్ణ ఉన్నా లాస్ట్కు ఆయన ప్రాణం పోయేంత వరకు కూడా నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఆ పేరు మాకు ఇప్పటికీ ఆ పేరు ఉంది. ఈ పార్టీకి ఆ పార్టీ ఆయన ఏలా సముద్రంలో దుంకినా, ఒక పెదకాలంలో దుంకినా, ఒక చెరువులో దుంకినా ఆయన నమ్ముకుని ఉన్న వాళ్ళం. అలాంటి వ్యక్తి మాతో పాటుగా శ్రీకాంత్ కూడా కొన్ని సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక మాట అంటే కట్టుబడి ఉన్న వ్యక్తి. ఇవాళ ఆయన చనిపోయే ముందు బీఆర్ఎస్ పార్టీలో కూడా మమ్మల్ని అందరినీ చేర్చడం వల్ల ఇవాళ పైళ్ల శేఖర్ రెడ్డి కూడా మమ్మల్ని మా జిట్టా బాలకృష్ణ ఆయన ఎంత అత్తుకుంటుండో శేఖర్ రెడ్డి గారు కూడా మమ్మల్ని అదే విధంగా ఆదరించి మమ్మల్ని ముందుగా ప్రోత్సహిస్తూ ఇవాళ మా అభ్యర్థికి ఇవాళ టికెట్ రావడానికి కారణం కూడా ఆయన మా కమిట్మెంట్ చూసే ఇవాళ శ్రీకాంత్ గారికి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అలాంటి నాయకుని మనం కూడా కోల్పోకుండా మన కాలనీ కాకుండా ఊరు బాగు కోసం కూడా మనం ముంగటుండి శ్రీకాంత్ గారిని కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించాలి. అదే మద్దూరు మహేష్ గారి స్టూల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలి. మద్దూరు కవిత ఆమె గౌన్ గుర్తుపై వేసి గెలిపించాలి. మీసాల జగను గ్యాస్ పోయి 8వ వార్డు మీసాల జగన్ గారిని కూడా గ్యాస్ పోయి ఓటేసి గెలిపించాలని మీ అందరి సహకారం ఉండాలని అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ, ఒకటో వార్డు వాళ్ళ ఇంటి పేరు మద్దూరు ఉంటుంది, మద్దూరుకి ఇష్టమని కూడా గౌన్ గుర్తుపై ఓటేసి మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ గ్రామ పెద్దలకు నమస్కారం.